నవీన్ గారు, ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో చెప్పబడినటువంటి యుద్ధం జరిగింది. ఆ ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితమే మేము దాన్ని ఏమంటారు, మా మునులు వీళ్ళందరూ కూడా ఫలానా ఫలానా అణుబాంబు కానివ్వండి, లేకపోతే ఫలానా ఫలానా నౌకాయానం కానివ్వండి, లేకపోతే ఫలానా ఫలానా విమానయానం కానివ్వండి, ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం అని చెప్పే ప్రయత్నం చేశారు. ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం భగవద్గీతకు సంబంధించినటువంటి దాన్ని ఏమంటారు యుద్ధం జరిగితే, మరి ఆ యుద్ధంలో ఐదు వేల రెండు సంవత్సరాల క్రితం జరిగినట్లుగా కానీ ఇప్పుడున్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్డ్ సైంటిఫిక్ టెక్నాలజీ ప్రకారంగా ఈ ఐదు వేల రెండు వందల సంవత్సరాలను మనం ధృ ధృవీకరించవచ్చా? ఒకవేళ ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం గనక జరిగినటువంటి యుద్ధం అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? వాళ్ళకి ఇంతవరకు ఎందుకని త్రవ్వకాల్లో ఏది బయటపడలేదు? వారికి సంబంధించిన కోటలు కానీ వారికి సంబంధించినటువంటి ఇళ్ళు కానీ ఎందుకని బయట కనపడటం లేదు? ఈరోజు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దాఖలాలు, కట్టడాలు, ఇళ్ళు, వాకిండ్లు ఇవన్నీ కూడా మనకు వేరు వేరు దేశాల్లో కనిపిస్తూ ఉన్నాయి. బైబిల్లో ఉన్న వాటి గురించి నేను వస్తాను. ప్రస్తుతానికైతే మీరు భగవద్గీతలో జరిగినటువంటి యుద్ధం గురించి మాట్లాడదాం. భగవద్గీతలో జరిగినటువంటి యుద్ధం ఇంతకు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిందంటారా? ఇది చారిత్రకం అంటారా?
వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ సాయంకాలపు వందనాలు. చక్కటి ప్రశ్న అడిగారండి. ముందు చారిత్రకత రుజువు చేసుకుంటే ఆ గ్రంథంలో చెప్పబడిన విషయాల యొక్క వాస్తవికతను రుజువు చేయొచ్చు మనము. నేను ఇంతకుముందే ఈ ప్లాట్ఫామ్లో చాలాసార్లు మాట్లాడాను. వైదిక సంస్కృతికి సంబంధించినది కానీ, వైదిక గ్రంథాలకు సంబంధించినవి కానీ, ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ కానీ, ఎపిగ్రాఫికల్ ఎవిడెన్స్ కానీ, లింగ్విస్టిక్ ఎవిడెన్స్ అని కానీ, హిస్టారికల్ ఎవిడెన్స్ కానీ భారతదేశంలో లేవండి. భారతదేశ చరిత్ర ఎక్కడి నుంచి మొదలవుతుందంటే సింధు నాగరికత నుంచి మొదలవుతుంది. మీరు చెప్తున్న మహాభారతము, భగవద్గీత అంటే మహాభారతంలోని భీష్మ పర్వంలోని ఓ పద్దెనిమిది అధ్యాయాలు. ఈ మహాభారతము ద్వాపరయుగంలో జరిగింది. ద్వాపరయుగం అంటే మీకు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాల కాలపరిమితి. అది ఎనిమిది లక్షల అరవై ఏడు సంవత్సరాల ఒక నూట రెండు బీసీ నుంచి మూడు వేల ఒక ఒక వంద రెండు బీసీ వరకు అంతంలో జరిగిన భగవద్గీత
ఇది ఈ లెక్కలు ఎవరు ఇచ్చారు?
వాళ్ళ వాళ్ళ గ్రంథాలోంచే.
ఈ లెక్కలు వాళ్ళ గ్రంథాల్లో నుంచి వస్తే మరి ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం యుద్ధం ఎలా జరుగుతుంది?
అంటే ఇప్పుడు రెండు వేలు, ఈ క్రీస్తు శకం రెండు వేలు, క్రీస్తు పూర్వం మూడు వేలు కలుపుకుంటే ఐదు వందలు ఆ లెక్క అలా చెప్తున్నారు. ఈ రోజుకి ఐదు వేల సంవత్సరాలు
అట్లా ఆ లెక్క అంటే ఆ యుద్ధంతో ద్వాపరయుగం ఎండి ఎండ్ అయిపోయిందని చెప్తున్నారా?
ఎండ్ అయిపోతుంది.
ఓకే.
ఎండ్ అయిపోతుంది. తర్వాత స్టార్ట్ అయ్యేది కలియుగం కలియుగం స్టార్ట్ అవుతుంది. కానీ మన భారతదేశ చరిత్ర చూసుకుంటే అక్కడి నుంచి సింధు నాగరికత మొదలవుతుంది. అంటే మూడు వేల ఒక వంద రెండు బీసీకి వీళ్ళ ద్వాపరయుగం ఎండ్ అవుతే మనకు దొరుకుతున్న చరిత్ర ఏంటంటే మూడు వేల ఒక వంద రెండు బీసీ నుంచి ఇంకా భారతదేశంలో ప్రతి ఒక్క నాగరికత, ప్రతి ఒక్క సంస్కృతికి ఆధారాలు దొరుకుతున్నాయి. ఎక్కడ కూడా మహాభారతానికి సంబంధించిన ఆధారాలు లేవు. ఉదాహరణకి ఇప్పుడు సింధు నాగరికత ఉంది. సింధు నాగరికత జరిగిపోయి ఈనాటికి నాలుగు వేల సంవత్సరాల పూర్వమే కదా.
అంతే కదా.
ఈ అంటే ఒక సంవత్సరం నేను గ్రేస్ పీరియడ్ ఇస్తున్నాను, మనం ఐదు వేల సంవత్సరాలు అనొచ్చు. ఎందుకంటే మూడు వేల ఒక వంద రెండు నుంచి సింధు నాగరికత ప్రారంభమవుతుంది. సింధు నాగరికత మూడు వేల ఒక వంద రెండు నుంచి స్టార్ట్ అవుతే పదిహేడు వందల బీసీ వరకు సింధు నాగరికతే, హరప్ప మొహెంజొదారో అంటే ఆ కాల పరిమితి. అంతకు ఒక వంద సంవత్సరాల పూర్వం అనుకుందాం, యుద్ధం జరిగి కృష్ణుడు చనిపోయాక మొత్తం అక్కడి నుంచి ద్వా ద్వా ద్వాపరయుగం అంతమవుతుంది, కలియుగం స్టార్ట్ అవుతుంది. సో ఈ సింధు నాగరికతకు నాగరికతకు సంబంధించిన ఆధారాలు ఈరోజు దొరుకుతున్నాయి కదా, అంటే ఐదు వేల సంవత్సరం పూర్వం నాగరికత కదా అది. మరి అంతకు దానికంటే ముందు ఒక వంద సంవత్సరాల కాల పరిమితి. ఆ సంస్కృతిలో అంత పెద్ద యుద్ధం జరిగి ఇరవై ఎనిమిది లక్షల చిల్లర, ఇప్పుడు భారతదేశ సైనిక కౌంట్ ఎంత ఉందో, సైనికుల కౌంట్ ఎంత ఉందో అంతకంటే మూడు వందల నాలుగు వందల మంది ఎక్కువ సైనికులు పాల్గొన్న యుద్ధము, కొన్ని వేల లక్షల రథ రథ రథాలు పాల్గొన్న యుద్ధము, కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది, వేల మంది కూడా కాదు, చనిపోయిన యుద్ధంలో ఒక్క ఆధారం ఎందుకు దొరకట్లేదు? ఇప్పుడు మన టీవీలో మహాభారతం చూపించినప్పుడు పెద్ద పెద్ద అంతఃపురాలు, పెద్ద పెద్ద కట్టడాలు ఇవన్నీ చూపించారు కదా, ఏవి అవి? ఆ రాజులేరి, ఆ మహాభారతంలో చెప్పబడిన వ్యక్తులేరి, వాళ్ళ సామ్రాజ్యాలు ఏవి, వాటి వాళ్ళ అంతఃపురాలు ఏవి, వాళ్ళ రాజ్యపు చుట్టూ వాల్ ఉంటుంది కదా, ఫెన్సింగ్ వాల్, ప్రహరీ గోడ అంటాము, అవి ఏవి? ఏవి దొరకట్లేదు కదా. మళ్ళీ సింధు నాగరికత అన్నీ దొరుకుతున్నాయి. మళ్ళీ సింధు నాగరికత పదిహేడు వందల బీసీకి ఎండ్ అయిపోతే అక్కడి నుంచి వైదిక వేదిక్ కల్చర్ అని చెప్పేసి మనకు చదివిపిస్తారు, అది స్కూల్స్లో చదువుకోవటం వరకు.
అవును.
అది ఆన్ గ్రౌండ్ ఎక్కడ కూడా దానికి సంబంధించిన ఇసువంత ఆధారం కూడా దొరకదు. సో మహాభారతము జరిగిందంటానికి ఏ ఆధారం లేదు.
సో అంటే మీరు ఏమంటున్నారు, వేదిక్ కల్చర్ అనేది మహాభారతం తర్వాత మొదలైంది అంటున్నారా?
మనకు అంటే కలియుగంలో మనకు చదివిపించే టెక్స్ట్ ప్రకారం చెప్తున్నాను నేను. మనకు
అంటే మనకు చదివించేది ఎవరో బయట నుంచి వచ్చి కాదు కదా, భారతీయ ప్రభుత్వం చదివిస్తుంది కదా.
అవును,
ఇప్పుడు ఈ ఈ సిమ్ కార్డు బాబా అన్నా కరెక్ట్ అయి ఉండాలి, లేకపోతే భారతదేశ ప్రభుత్వం అన్నా కరెక్ట్ అయి ఉండాలి కదా.
ఇద్దరు కరెక్ట్ కదంట నేను కాదు.
ఇద్దరూ కరెక్ట్ కాదా? పోనీ అదే ఇంకోటి ఏదో ఆల్టర్నేటివ్ ఉంది.
వైదిక వైదిక సంస్కృతి అనేది భారతదేశంలో లేదు. వైదిక సంస్కృతి భారతదేశంలో ఉంటే పదిహేడు వందల బీసీ నుంచి ఐదు వందల బీసీ వరకు ఎటువంటి చరిత్ర ఎందుకు లేదు మనకు? ఎటువంటి ఆధార్ ఈ కాలంలో పలానా రాజు పాలించాడు, ఈ స్థలంలో పలానా రాజు యొక్క రాజ్యం ఉంది, అతని యొక్క కోట ఉంది, అతని యొక్క కోట ఇది, అతని కోట బుర్జులు ఇవి, అతని ఇది రాజ్యము, ఇతనితో పాటు కంటెంపరీ కింగ్డమ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు నా రాజ్యం ఉంది, నా రాజ్యంతో పాటు మీ రాజ్యం ఉంటుంది, బ్రదర్ రాజ్యం ఉంటుంది. ఈ ఈ కంటెంపరీ కింగ్డమ్స్ ఇవి, వీళ్ళు వీళ్ళు రాజులు. ఎటువంటి చరిత్ర ఎందుకు లేదు మనకు?